హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర ఉన్నాయి అనేసి మాత్రం నేనైతే వీడియో చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు రోజుకి కానీ ఒక ముల్లంగి దుంప కానీ తింటే జీర్ణ సమస్యలన్నీ పోయి మీ జీర్ణశక్తి చాలా బలంగా తయారవుతాయి. ఇంత అన్నం తినేవాళ్ళు ఇంత అన్నం తింటారు. మీరు నమ్మరు కదా, నమ్మకండి. మీరు ఇలా నమ్మకపోవడం వల్లే, అనుమానం ఉండడం వల్లే ప్రతి ఒక్క మనిషి అలాగ బలహీనత పడిపోతున్నారు రోజు రోజుకైతే మాత్రం. అనుమానం పేనుభూతం అని అంటారు. చాలామంది అనుమానం మీద ముల్లంగి దుంప తింటే గ్యాస్ట్రిక్ వస్తుంది, పిత్తులు వస్తాయి, అది వస్తుంది, ఇది వస్తుంది అనేసి చాలామంది ఇలాంటి విషయాలన్నీ దూరం పెట్టేస్తున్నారు. ఇవన్నీ ఒక అపోహ, ఏమీ లేదు. ఈ ముల్లంగి దుంప తింటే చాలా అంటే చాలా మంచి బెనిఫిట్ ఉండదు అబ్బా. గోరు వరకు పోయేది గొడ్ల వరకు తెచ్చుకోవడం అంటే ఇదే అనమాట. దగ్గర ఉండేటప్పుడు మీరు తినరు. అదేవిధంగా మన ఒంటికి ఏదైనా సరే తగిలే గాయాలు కానీ, జీర్ణశక్తి కానీ లేకపోవడం వల్ల కానీ, ఆకలి లేకపోవడం కానీ ఇలా ఉండేటప్పటికి అప్పుడు గుర్తుకొస్తుంది అనమాట, ఇది తినాలి అది తినాలి ఇవన్నీ అనుకుంటారు. అప్పుడు అనుకుంటే ఏం లాభం చెప్పండి. అందుకే చెప్తున్నాను, ముందుగా నేను న్యాచురల్ అన్నీ తినండి అబ్బా. తింటే రేపు పొద్దున వచ్చే ఎదురుదాడులోనే తట్టుకునే కెపాసిటీ మన దేహంకి వస్తుంది. నిజం చెప్తున్నా, చాలా మందిని అనుకోవచ్చు మీ ముల్లంగి దుంపలు చెల్లడం కోసమేనా ఈ వీడియో చేస్తున్నావా అని అనుకోవచ్చు. భయ్యా ఒక మాట చెప్పనా, మేము పండించిన పంట మా ఊర్లో అయితే చెల్లుతుంది, కానీ నా వీడియోలు అదర్ డిస్టిక్ వాళ్ళు, అదర్ స్టేట్ వాళ్ళు, అదర్ కంట్రీ వాళ్ళు చాలా మంది చూస్తూ ఉంటారు. మరి నా తలకు పండించిన దుంపలేడు మీ వరకు వస్తాయా? రాదు కదా. నేను చెప్పేది మీ చుట్టూ పరిసరాల్లో ఎక్కడైనా దొరికితే తినండి అని చెప్తున్నాను తప్ప నా స్వార్థం కోసం మీద నేను వీడియో చేయట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉండడం కోసం ఇలా న్యాచురల్ చిట్కాలు, natural powder, natural tips, natural oils ప్రతి ఒక్కరు ఎందుకు చెప్తున్నానంటే పాతకాలం పద్ధతులు ప్రతి ఒక్కటి మీ అందరూ చెప్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే నా తలుగు వీడియోలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఇది నా హామీ. ఉంటాను ఫ్రెండ్స్, లవ్ you. ఆరోగ్యమా మహాభాగ్యం. జై హింద్.